పద్య సౌరభం కార్యక్రమంలో రెండవ భాగానికి స్వాగతం పలుకుతున్నాం. నమస్తే, నేను మీ డాక్టర్ మడత భాస్కర్. మొదటి భాగంలో రుక్మిణి తన మనస్సులో శ్రీకృష్ణుడు భర్త కావాలనని నిర్ణయించుకున్నది అన్నంతవరకు చెప్పుకున్నాం. ఆలలన రూపు బుద్ధియు శీలము లక్షణము గుణము చింతించి తగన్ బాలారత్నము తనకిల్లాలుగ చేకొందుననుచు హరియున్ తలచెన్. శ్రీకృష్ణుడు కూడా కన్యామణియగు రుక్మిణి రూపం, వివేకం, సత్ప్రవర్తన, శుభలక్షణాలు, సద్గుణాలు అన్నీ గ్రహించాడు. ఆ ఒప్పుల కుప్పను తప్పక పరిణయమాడాలని నిర్ నిర్ణయించుకున్నాడు. అంత బంధువులెల్ల కృష్ణునకు బాలికనిచ్చెదమంచు షేముషీ సింధువులై విచారములు సేయగా వారల నడ్డు పెట్టి దుస్సంధుడు రుక్మి కృష్ణునెడ చాలా విరోధము చేసి మత్త పుష్పంధయవేణి నిత్తు శిశుపాలున కంచుదలంచె సందు అంధుడై శిశుపాలున కంచుదలంచెను అంధుడై. ఇలా వారు ఒకరినొకరు పెండ్లాడవలనని తీర్మానించుకున్న సమయంలో మతిమంతులైన చుట్టాలందరూ కృష్ణునకు రుక్మిణీదేవినిచ్చి పెండ్లి చేయాలని కృతనిశ్చయులయ్యారు. దుష్టులతో మైత్రి పాటించి జ్ఞానహీనుడగు రుక్మి మాత్రము వెన్నుని పట్ల ప్రబల విరోధం వహించాడు. ఆ మదాంధుడు బంధుజనుల ప్రయత్నం వారించి గండు తుమ్మెదల పిండువలె నల్లని శిరోజాలు గల తన చెల్లెలిని చేది దేశాధిపతి శిశుపాలునకు కట్టబెట్టవలనని సంకల్పించాడు. అన్నతలంపుతానెరిగి అన్నవనీరజగంధిలోన ఆపన్నతనుంది ఆప్తుడగు బ్రాహ్మణునొక్కని జేరి గర్వ సంఛన్నుడు రుక్మి నేడు నను చైద్యునకిచ్చెదనంచునున్నవాడు ఎన్ని విధంబులచని బుధేశ్వర చక్రికి విన్నవింపవే. క్రొందామరల సుగంధాలు వెదజల్లే రుక్మిణి అగ్రజుని చెడు తలంపు గుర్తించింది. రానున్న ప్రమాదం తలచుకొని మనసులో ఎంతో బాధపడింది. తన మేలుగోరే అగ్నిద్యోతనుడనే ఒక విప్రుని రావించి ఇలా విన్నవించింది. ఓ విద్వన్మణి, గర్వంతో కన్నులుగానక మా పెద్దన్న రుక్మి నన్నిప్పుడు శిశుపాలునకిచ్చునకు సిద్ధమైనాడు. ఏ విధంగానైనా నీవు ద్వారకాపురికి వెళ్ళి చక్రాయుధనకు నా పరిస్థితి విన్నవించు.
అయ్యా కొడుకు విచారములయ్యము వారింపచాలడటుగాకుండన్ నెయ్యమెరింగించి చీరుము చెయ్యన నిజ సేవకానుసారిన్ శౌరిన్. ఓ బ్రాహ్మణోత్తమ, తండ్రి కూడా తనయుని ఆలోచన తగదని వారింపలేకున్నాడు. మా అన్న ఆటలు సాగకుండా నీవు వెంటనే వెళ్ళి నిజసేవకుల చిత్తవృత్తిననుసరించే శౌరికి నా ప్రణయమెరింగించి ఇక్కడికి పిలుచుకొని రావాలి అని కొన్ని రహస్య వచనంబులు చెప్పిన విని బ్రాహ్మణుండు ద్వారకానగరంబునకుంచని ప్రతీహారుల వలన తన రాక ఎరింగించి అన్నగధరుండున్న నగరు ప్రవేశించి అందును కనకాసనాసీనుండై ఉన్న పురుషోత్తమున్గాంచి పెండ్లి కొడుకవు గమ్మని దీవించిన ముసిముసి నగవులు నగుచు బ్రహ్మణ్యదేవుండైన హరి తన గద్దియ దిగ్గన డిగ్గి బ్రాహ్మణున్గూర్చుండ నియోగించి తనకు దేవతలు సేయు చందంబునన్ పూజలు చేసి సరస పదార్థ సంపన్నంబైన అన్నంబు పెట్టించి రెట్టించిన ప్రియంబున నయంబున భాసురుండైన భూసురుంజేరి లోకరక్షణ ప్రశస్తంబైన హస్తంబున అతని అడుగులు పుడుకుచూ మెల్లన అతనికిట్లనియే అని కొన్ని మరి మరికొన్ని రహస్యపు మాటలు రుక్మిణీదేవి ఆ విప్రునకు చెప్పి పంపింది. ఆ పలుకులన్నీ విని అగ్నిద్యోతనుడు వెంటనే ద్వారకా నగరానికి వెళ్ళినాడు. తన రాక వార్తాహరుల ద్వారా లోపలికి చెప్పి పంపి గోవర్ధనగిరిధారిని వసించే భవనం ప్రవేశించాడు. అక్కడ బంగారు గద్దెపై కూర్చున్న ఆ పరమపురుషుణ్ణి తిలకించాడు. పెండ్లి కుమారుడవు కమ్మని ఆశీర్వదించాడు. బ్రాహ్మణులను దైవంగా భావించే ఆ మురారి ముసిముసి నవ్వులు నవ్వుతూ తటాలున పీఠం దిగి అతన్ని కూర్చోబెట్టి వేల్పులు తన్ను పూజించునట్లు పూజించాడు. పిదప షడ్రుచులతో నిండిన కమ్మని భోజనం పెట్టించి ప్రేమతో బ్రహ్మతేజ సంపన్నుడైన ఆ బ్రాహ్మణుని చెంతకు చేరినాడు. జగద్రక్షణములో ఆరితేరిన తన చేతితో అతని అడుగులు పుడుకుతూ నెమ్మదిగా ఇట్లన్నాడు. జగతీ సురేశ్వర సంతోష చిత్తుండవై ఉన్న నీ ధర్మమతి సులభము, వృద్ధ సమ్మతమిది విత్తమెయ్యది అయిన ప్రాపింపహర్షించు బ్రాహ్మణుండు. తన ధర్మమున నుండు దరలడా ధర్మంబు కోరికలతనికి కురియుచుండు. సంతోషిగాడేని శక్రుడైన నశించు నిర్ధనుండైనను నింద్రుబోలు.
సంతసించెనేని సర్వభూత సుహృత ములకు ప్రాప్తలాభముదిత మానసులకు. సంతసించనేని సర్వభూత సుహృత్తములకు ప్రాప్తలాభముదిత మానసులకు శాంతులకును సుజనులకును గర్వహీనులకును వినతులేనునర్తు. విప్రపుంగవా, నీవు నిత్య సంతోషివి. నీ వర్తనం అనుసరణీయం, ఆర్యులకు అంగీకారం. బ్రాహ్మణుడు ఏ కొంచెపాటి విత్తం లభించినప్పటికీ సంతోషిస్తాడు, తన ధర్మం నెరవేరుస్తాడు, నిజ ధర్మాన్ని అతిక్రమించడు. ఇట్టి విప్రుడికి సర్వవాంఛలు సఫలమవుతాయి. తృప్తి లేకపోతే ఇంద్రునంతటి వాడైనా నాశనమవుతాడు. సంతృప్తి గలవాడు ధనహీనుడైనా ఇంద్రునితో సమానమవుతాడు. సకల జీవరాశికి హితము కోరేవారు, సమకూడిన దానితో సంతోషించే మనస్సు కలవారు, శాంత స్వభావులు, గర్వరహితులు అయిన సత్పురుషులకు నేను నమస్కారాలు చేస్తాను. యవ్వని దేశమందునికి యౌవని చే కుశలంబు గల్గు మీకు, యవ్వని రాజ్యమందు ప్రజలెల్ల సుఖింతురు, వాడు మత్ప్రియుండు యువన రాశి దుర్గమునకెట్లరుదెంచితివయ్య నీవు. లేనవ్వులుగావు నీ తలపునంగల మేలొనరింతు ధీమని. పండితోత్తమ, మీది ఏ దేశం? ఏ రాజు మీ క్షేమం విచారిస్తున్నాడు? ఏ రాజ్యములో ప్రజలందరూ సుఖపడుతున్నారో ఆ రాజే నాకిష్టుడు. నీవు సాగర మధ్యమందున్న మా కోటలోనికి ఎలా వచ్చావయ్యా? పర్యాచకపు మాటలు గావు. నీ మనోవాంఛ ఏమో చెప్పు, తప్పక తీరుస్తాను అని ఇట్లు లీలాగృహీత శరీరుండైన ఆ పరమేశ్వరుండడిగిన ధరణీశ్వర వరుండతనికి సవినయంబుగా నిట్లనియే. దేవా, విదర్భదేశాధీశ్వరుండైన భీష్మకుండను రాజుగలండు. ఆ రాజు కూతురు రుక్మిణియను కన్యకామని గలదు. అయ్యెందువదన నీకు కైంకర్యంబు సేయగోరి వివాహమంగళ ప్రశస్తమ్మున యొక్క దేశ సందేశంబు విన్నవింపుమని పుత్తించి అవధరింపుము. ఈ విధంగా లీలామానుష విగ్రహుడైన శ్రీకృష్ణుడు పలకగా బ్రాహ్మణోత్తముడైన అగ్నిద్యోతనుడు అడగువతో ఇట్లన్నాడు. దేవా, విదర్భదేశాన్ని భీష్మకుడనే రాజు పాలిస్తున్నాడు. ఆయనకొక కూతురున్నది. ఆ కన్యామణి నామధేయము రుక్మిణి. ఆ చంద్రముఖి మీకు సపర్యలు సలుపనించి మంగళకరమైన వివాహ శుభవార్త దేవరవారికి మనవి చేయుమని నన్ను మీ పాలికి పంపింది. స్వామి, సందేశం చిత్తగించండి.
ఏ నీ గుణములు కర్ణేంద్రియములు సోక దేహతాపంబులు తీరిపోవు. ఏ నీ శుభాకారమీక్షింప కన్నులకు అఖిలార్ధలాభంబు గలుగుచుండు. ఏ నీ చరణ సేవలే ప్రొద్దు చేసిన భువనోన్నతత్వంబు పొందగలుగు. ఏ నీల సన్నామమే ప్రొద్దు భక్తితో తడవిన బంధ సంతతులు వాయు. అట్టి నీయందు నా చిత్తమనవరతము నచ్చియున్నది నీయాన నానలేదు. కరుణజూడుము కంసారి కలవిదారి శ్రీయుతాకార మానినీ చిత్తచోర. కంసాంతక, ప్రశస్తములైన నీ గుణాలు చెవులబడితే చాలు, శరీరతాపాలన్నీ శమిస్తాయి. ఓ కళ్యాణ స్వరూప, మంగళకరమైన నీ స్వరూపం తిలకిస్తే చాలు, నేత్రాలకు నిఖిల ప్రయోజనాలు సిద్ధిస్తాయి. దుష్టులను దునుమాడువాడా, నిరంతరం నీ పాదసేవ చేస్తే చాలు, లోకములో మహోన్నతి నొందవచ్చు. మానవతుల మనసులు హరించువాడా, సంతతము నీ దివ్యనామం సంస్మరిస్తే చాలు, బంధాలన్నీ పటాపంచలవుతాయి. నీ మహిమ ఎక్కడా, నేనెక్కడా అని సిగ్గు చెందక నా హృదయం నీ యందు లగ్నమైంది. ఇది నిజం, నన్ను కరుణతో కటాక్షించు. ధన్యున్ లోకమనోభిరాము గుల విద్యారూపతారుణ్య సౌజన్య శ్రీ బలదాన శౌర్య కరుణా సంశోభితున్ నిన్ను ఏ కన్యల్ గోరరు. కోరదే మునురమాకాంతాలలామంబు రాజన్యానేకపసింహ నావలననే జన్మించెనే మోహముల్. శత్రురాజులనే గజాలను సంహరించే సింహం వంటి శ్రీకృష్ణ, నీవు ధన్యుడవు. లోకుల మనస్సులను రంజింపజేసేవాడవు. వంశము, విద్య, చక్కదనము, జవ్వనము, మంచితనము, సంపద, బలము, దానము, పరాక్రమము, కారుణ్యము అనే గుణాలతో అలరారుతున్నావు. ఇటువంటి నిన్ను ఏ కన్యలు వరించకుండా ఉండగలరు? ఉవిదలలో ఉత్తమురాలైన శ్రీ మహాలక్ష్మి అలనాడు నిన్ను చెట్టబట్టలేదా? <clears throat> నేనొక్కతనే నిన్ను మోహించానా ఏమి? వలపు అనేది నా వల్లనే జన్మించిందా? శ్రీయుతమూర్తి శ్రీయుతమూర్తి మూర్తి ఓ పురుష సింహమ, సింహము పాలి సొమ్ము గోమాయువు గోరు చందమున మత్తుడు చైద్యుడు నీ పదాంబుజ ధ్యానిని అయిన నన్ను వడితాగొనిపోయెదనంచునున్నవాడు ఆధమాధముండెరుంగడు అద్భుతమైన భవత్ప్రతాపమున్. ఓ మంగళమూర్తి, పురుషులలో సింహము వంటి వాడవు నీవు. సింహమునకు చెందవలసిన పదార్థము నక్క వాంఛించినట్లు నీ చరణ సరోజాలను స్మరించే నన్ను మదోన్మత్తుడైన శిశుపాలుడు శీఘ్రంగా హరించుకుపోవడానికి యత్నిస్తున్నాడు. అల్పులలో అల్పుడైన ఆ చేది దేశపురాజు ఆశ్చర్యజనకమైన నీ పరాక్రమం ఎరుగడు సుమా. వ్రతముల్ దేవగురు ద్విజన్మ బుధ సేవల్ దాన ధర్మాదులున్ గత జన్మంబులనీశ్వరున్ హరి జగత్ కళ్యాణున్ కాంక్షించి చేసితి నేనున్ వసుదేవనందనుడు నా చిత్తేషుడౌగాక నిర్జితులైపోదురుగాక సంగరములో చేదీశ ముఖ్యాధముల్. పూర్వజన్మములందు నేను జగన్నాయకుడు, లోకాలకు శుభాలు కలిగించేవాడు అయిన గోవిందుణ్ణి పతిగా గోరి నోములు నోచి ఉంటే, దేవతలకు గురువులకు బ్రాహ్మణులకు విద్వాంసులకు సేవలు నర్చి ఉంటే, దానధర్మాది పుణ్యకార్యాలు సలిపి ఉంటే వసుదేవుని కుమారుడైన శ్రీకృష్ణుడు నాకు ప్రాణేశ్వరుడవుతాడు. శిశుపాలుడు మొదలుగా గల నీచులు భండనములో పరాజితులవుతారు. అంకిలి చెప్పలేదు చతురంగ బలగంబులతోడ నెల్లియో పంకజనాభ, నీవు శిశుపాల జరాసుతులన్ జయించి నా వంకకు వచ్చి రాక్షస వివాహమున్ భవదీయ శౌర్యమేయుంకువసేసి కృష్ణ పురుషోత్తమ చేకొని పొమ్ము వచ్చెదన్. ఓ పద్మనాభ, నీకు ఇక్కడ అడ్డమేమీ లేదు. రేపే రథ గజ తురగ పదాతులనే చతురంగ బలాలతో వచ్చి శిశుపాల జరాసంధులను ఉగ్ర రణములో ఓడించు. ఓ పరమపురుష, నీ పరాక్రమమే ఓలిగా ఇచ్చి బలాత్కారమున రాక్షస వివాహ పద్ధతితో నన్నెత్తుకొని వెళ్ళు. నేను నీ వెంట వచ్చుటకు సిద్ధంగా ఉన్నాను. తరువాయి మూడవ భాగంలో మాట్లాడుకుందాం.